హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక మంచి ప్లేస్ మీకు చూపించబోతున్నాను. ఏంటక్క అనుకుంటున్నారా? మన ఇంట్లో అలంకరణ కోసం ఉపయోగించుకునే ప్రతి ఒక్క ఐటమ్ వీళ్ళ దగ్గర హోల్సేల్ ప్రైస్లకే ఇస్తారంటండి. ఇలా పింగాణి తులసి కోటలు అయితే స్టార్టింగ్ ₹100 నుంచే ఉన్నాయి. సైజుల వారీగా ఉన్నాయండి. చాలా ఆకర్షణీయంగా ఉన్నాయి. నేను ఒకటి తీసుకొచ్చుకున్నాను. అది కూడా చిన్నది. చిన్న ప్లేస్లో బాగా సెట్ అయ్యేలా ఉన్నాయి. ఇవి చూడటానికి చాలా అందంగా ఉన్నాయండి. చూసారు కదా, ఇది నాకు 150కి ఇచ్చారండి. ఇది కొంచెం పెద్ద సైజు. చిన్న సైజు అయితే ₹100 నుంచే ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వెళ్ళి తీసుకోవచ్చండి. ఇది వచ్చేసి ఉప్పల్ ఆర్టీఏ ఆఫీస్ పక్కనే ఉందండి. రోడ్ సైడ్ పెట్టి అమ్ముతున్నారు. హోల్సేల్ ప్రైస్లకి ఇస్తున్నారండి. రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా కూడా ఇక్కడ చాలా తక్కువ ధరలకి ఇస్తారంటే, ఎందుకు ఇంత తక్కువ ధరలు అనుకుంటే వీళ్ళు ఇక్కడే తయారు చేస్తున్నారు. అది కూడా నేను లాస్ట్లో చూపిస్తా చూడండి. బుద్ధుడు బొమ్మల్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా సైజెస్, వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇంకా చూడండి, మనం ఇంట్లో డెకరేషన్ కోసం ఉపయోగించుకునే ప్రతి ఒక్క ఐటమ్ ఎంత అందంగా ఉన్నాయంటే అక్కడి నుంచి రావాలి అనిపించట్లేదండి. ఇంకా ఇలా అమ్మవారి ఫేస్లు, ఇంకా కృష్ణుడు బొమ్మలు చాలా బాగున్నాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు ఎవరైనా మీ ఇంట్లో డెకరేషన్ ఐటమ్స్ కావాలంటే ఇక్కడికి వెళ్ళి తీసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.